ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన కార్యక్రమంగా జిల్లాలో కూడా జిల్లా లెవెల్ ప్రోగ్రామ్ కూడా ఈరోజు నడిచిపోతున్నాం. నేను ఒకటే జిల్లా ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే, గవర్నమెంట్ సూచనల మేరకు అదేవిధంగా ఆయన ఆయన లాస్ట్ ఒక డెబ్బై ఐదు సంవత్సరంలో మనకు చూపించిన ఒక దారి ఉంది, అంటే సోషల్ జస్టిస్, ఎడ్యుకేషన్, అదేవిధంగా ఖచ్చితంగా పోరాటం చేసుకొని ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారో అందరికీ కూడా ఏ విధంగా సోషల్ జస్టిస్ ఇవ్వచ్చు అని చెప్పి ఆ ఒక దారి ఆయన చూపించడం జరిగింది. దాంట్లో జిల్లా యంత్రాంగాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తున్నాం. Thank you.
నిర్మాత. ఆయన కులమత ద్వేషాలు లేకుండా, I mean అందరూ సమానంగా ఉండాలనే దానికోసం ఒక రాజ్యాంగాన్ని నిర్మించిన ఆయన గొప్ప నాయకుడు, రాజకీయ నాయకుడు కూడా. అసమానతలు తొలగిపోవాలని చెప్పి జీవితకాలం పోరాడాడు. ఇప్పుడు కూడా మేమేమంటామంటే, మా గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వాళ్ళకి చట్టపరంగా శాసనసభలో ఏవైతే నిర్ణయాలు ఎస్సీ సబ్ ప్లాన్ దగ్గర నుంచి S C corporation, S T corporation, I T D A, B C corporation అవన్నీ యథాతథంగా ఫంక్షన్ కావాలా అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మా గవర్నమెంట్ రాగానే ఆ కార్యక్రమాలన్నీ మళ్ళీ రివైవ్ చేస్తున్నాం. Last five years even S C sub plan కూడా అమలు చేసే పరిస్థితి లేదు. ఈరోజు వాటన్నిటినీ ట్రాక్లో పెట్టాం. ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్ని వెల్ఫేర్ అయినా కొత్త ప్రోగ్రామ్స్ చేయొచ్చు, కానీ చట్టపరంగా ఉన్న ఏవైతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ సబ్ ప్లాన్ కానివ్వండి, వాళ్ళకి ఆ పర్సంటేజ్ ఆఫ్ అలొకేషన్ ఫండ్స్ వాటిని పక్కదోవ పట్టించే రైట్ ఎవరికి లేదు. అందుకనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ ట్రాక్లో పడ్డాయి. ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళ కోసం ఏదైనా ఒక సమస్య వస్తే ఎంతవరకైనా పోరాడేదానికి సిద్ధంగా ఉంటాం తప్ప వాళ్ళేదో పేదోళ్ళు అని చెప్పి గాలి వదిలేసే ప్రసక్తిలా, రాజీ పడే ప్రసక్తిలా. ఫ్రీ హోల్డ్ ఫ్రీ హోల్డ్ పేరుతో, పిఓటి పేరుతో ఎస్సీలు ఎస్టీల భూములు అన్యాక్రాంతమై ఉండే వాటి మీద కూడా మేము చట్టపరంగా కలెక్టర్ గారు ఉండారు. ఎక్కడ పేదోళ్ళకి తెలియకుండా, చట్టాలు తెలియకుండా ఏలుముద్రలు సంతకాలు తీసుకొని కూటినీళ్ళకి పొలాలు తీసుకున్నారో వాటన్నిటి విషయంలో కూడా రాజీ పడే ప్రసక్తి.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.